రంభన్నాడోయ్ గంగరాజు, అయినాక ఒగ్గేశాడోయ్ గంగరాజు.
రెడీయా దొంగలు రెడీ? సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రీల్స్ చేస్తున్నాం. ఇక దొంగలు ముగ్గురు ముగ్గురు ఆడ కూర్చుంటారు, ముగ్గురు దొంగలు రెడీ కూర్చోరు రీల్స్ చేయనీకి. నా పేజ్ చూపి, నా పేజు
పోయి కనిపిస్తారు.
కనిపించి ఇచ్చి అన్నని చెప్పిన
ఫస్ట్ ఇట్లా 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 వచ్చి ఇట్లా ఇట్లా అంటారు.
నేనా ఇట్లా రెడీ
అంజనా
ప్లే చేయి, ప్లే చేయి,
ఇలా
రెడీ.
చూడు చూడు
అరే కూర్చోరు మేడం మీరు.
చూడు.
చెప్తున్నారు పిల్ల.
ఇలాగే ఒట్టేశాడు గంగరాజు, నట్టేట్లా ముంచేశాడు గంగరాజు,
కొట్టేసి చెప్తున్నాను కదా టెప్పిల్లా.
నీలాగే ఒట్టేశాడోయ్ గంగరాజు, నట్టెట్లు ముంచేశాడోయ్ గంగరాజు. అందం.
మేము ఇందాక ఒక రీల్ చేసాం, హైలైట్ వచ్చింది. ఇందాక హైలైట్ వచ్చి ఒక రీల్ చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో పెట్టినా. నేను గురుకడ కొడతాను అనమాట, పక్కన అందరూ నా పక్కన కూర్చొని హైలైట్ ఉంటుంది అది.
డాడీ ఓ డాడీ, ఎన్ని గంటలకు తీసినావు అది?
నాకు తిన్నా, ఇప్పుడే తిన్నాము, నిద్ర వస్తలేదు.
వన్ థర్టీ వన్ థర్టీకి తీసినావా?
అట్లా ఎడిటింగ్ చేసినాము. సో అలా ఫ్రెండ్స్ ఇంకొక మంచి రీల్ చేస్తున్నాము. సో మాకైతే ఎక్కడ నిద్ర పడతలేదు, టైంపాస్కి సెట్ చేసుకుంటున్నాం. ఓకే జాన్ రెడీ, వేసుకో షటర్లు, షటర్లు వేసుకోవా జాను?
Daddy reel reel mummy mummy phone connect చేయి.
ఏది ఈ జూమర్ పెట్టా?
ఇది జూమ్
జూమర్ ఎందుకు ఆన్ ఉంటే దాని మనకు. ఇది ఇది కిటికీ పెట్టి రైట్ రైట్ బంద్ చేయాలా కొంచెం.
సౌండ్ సౌండ్
దంచిగా ఆమ్ తిన్నావా?
తిన్నా.
ఏం కూరేసి మమ్మీ?
పప్పుచారు.
ఓ పప్పుచారు, పప్పుచారు.
పప్పుచారు. డాడీ అది అది ఎట్లుంది వీడియో?
ఏది వీడియో మమ్మీ దా
విన్నాడా ఎక్కడికెళ్ళావంటాడు?
ఈ మధ్యలో నేనే ఇప్పుడు ఓపెన్ చేయాలి తర్వాతనే
ఫస్ట్ మొత్తం వేసుకొని రావాలి.
మొత్తం వేసుకో. ఏమైంది?
గజ్జల సప్పుడు విన్నాడా ఎక్కడికెళ్ళావంటాడు?
డాడీ డాడీ డాన్స్ కా ఒకటే వేసిందా సార్?
అలా పెట్టు పాటలు.
పాటలు రిమోట్. అల్లుడు వెళ్తుడు.
అదే పెట్టినావా? ఇగో మమ్మీ నేర్పిస్తా, నేర్చుకో డాన్స్ ఇది. తిరుగురి రౌండ్గా. చేరు చేరు.
నన్నారే
అయిపోయింది మా dance program అయిపోయింది. Bye bye. Light బంద్ చేసిరా బయట?
రేపు వచ్చి రేపు లేపుతా, నేను వచ్చి రేపాల్సి వస్తుంది.
లేపుతా లేపుతా.
బాయ్ రంజిగా. బాయ్.